నిన్న విశాఖ జిల్లా కలెక్టర్కు త్రినాథ్ అనే అనే ఒక వ్యక్తి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు ఏమంటే, తాను గడిచిన రెండు నెలల క్రితం ఏదైతే ఆహార పదార్థాలు తీసుకున్నానో, బయట రెస్టారెంట్స్ తెప్పించుకున్నానో, ఆహారంలో నాణ్యత లేదని చెప్పనేసి ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇప్పటికీ తనకు ఆ ఫిర్యాదు రిపోర్ట్, ఆ ల్యాబ్ రిపోర్ట్ అంత రాలేదని చెప్పనేసి పైపొచ్చి ఆ ఫిర్యాదును వెనక్కి తీసుకోవాలని అనేసి ఒత్తిళ్ళు కూడా వస్తున్నాయని చెప్పి తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే ఫుడ్ ఇన్స్పెక్టర్ అప్పారావు గారు మనతో ఉన్నారు. ఒక ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి.
సార్, ఇప్పుడు త్రినాథ్ గారు చేసిన ఎలిగేషన్ మీరు ఏమంటారు?
ఆయన ఇరవై ఒకటి ఎనిమిదిన మాకు కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగిందండి. దాన్ని కంప్లైంట్ వెంటనే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత వెంటనే శాంపుల్ తీసుకొని మేము స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపించడం జరిగిందండి.
ఓకే.
జరిగిన తర్వాత ఏంటంటే మాకు రిపోర్ట్ రావాల్సి ఉంది. ఫర్దర్గా ఏంటంటే ఇప్పుడు ఈ రైడ్స్ అవి కండక్ట్ చేసినప్పుడు ఇంచుమించుగా మాకు ముప్పై వరకు రిపోర్ట్స్ వచ్చినాయి. సో ఆ రిపోర్ట్ రాలేదు. ఇప్పుడు కూడా కొన్ని ఓపెన్ చేస్తున్నాం. దాని మీద ఏంటంటే రిపోర్ట్ గురించి రాలేదని చెప్పేసి మళ్ళీ మా ఏఎఫ్సి గారితో వాళ్ళకి అనలిస్ట్కి ఆల్రెడీ రిపోర్టు మాకు పంపించమని చెప్పేసి ఆ రిపోర్ట్ ఆల్రెడీ కరస్పాండెన్స్ చేయడం జరిగింది.
ఓకే.
వచ్చిన తర్వాత మేము ఆయనకి రిపోర్టు కాపీ మేము వాళ్ళకి ఇంటికి పర్సనల్గా పోస్ట్ చేసి తెలియజేస్తామండి.
సార్, ఇప్పుడు అంటే ఆయన చెప్పడం ఏంటంటే దాదాపు రెండు నెలలు గడిచిపోయింది, ఎందుకంటే ఒక ఫుడ్ శాంపిల్ రావడానికి ఎంత సుదీర్ఘ సమయం పడుతుందా అని చెప్పనేసి అంటున్నారు.
మేము ఆయన ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఆయన ఇచ్చిన వెంటనే యాక్షన్ తీసుకోవడం జరిగింది. మీకు ఆల్రెడీ ఏంటంటే మీకు వాట్సాప్లో ఫామ్ ఫైవ్ ఏ నోటీస్ ఉంటుంది. మేము ఎప్పుడు ఇన్స్పెక్షన్ చేసాము, తర్వాత మేము శాంపుల్ ఎప్పుడు పంపించాము, అన్నీ కూడా ఆల్రెడీ మీకు వాట్సాప్ పెట్టాను. తర్వాత ఆయనకు కూడా సచివాలయం సిబ్బంది వచ్చారు మా దగ్గరికి. ఆయన పీజీఆర్లో అప్లై చేశారట. సచివాలయం సిబ్బంది వస్తే వాళ్ళు కూడా ఫైల్ ఇవ్వడం జరిగింది. ఫైల్ ఇస్తే ఆ ఫైల్ కూడా దాన్ని అప్లోడ్ చేయడం జరిగింది ఆన్లైన్లో. సో రిపోర్ట్ వచ్చిన తర్వాత basing on the report basing report ఇస్తే ఆయన కూడా ఏమన్నారంటే ఈ డీవియేషన్ ఏమైనా ఉంటే నేను కన్సూమర్ కోర్టుకు వెళ్తాను సార్, రిపోర్ట్ ఇవ్వండి అని అడిగారు యాజ్ ఏ పబ్లిక్ దీని మీద. సో కంపల్సరీగా రిపోర్ట్ అయితే మటుకు కాపీ రాగానే ఆయనకు మటుకు పర్సనల్గా మేమే పోస్ట్ చేసి ఇస్తామండి.
సార్, ఇప్పుడు సహజంగా మరో డౌట్ సార్, ఇప్పుడు ఏ ఆహార పదార్థం అయినా సరే కొంత వ్యవధి తర్వాత లేకపోతే కొన్ని రోజుల తర్వాత అది స్వతహాగా పాడైపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటికీ త్రినాథ్ గారు ఇచ్చినటువంటి శాంపిల్ రెండు నెలలు దాటిపోయింది, అంటే అప్పటి క్వాలిటీ ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుందంటారా?
ఇప్పటికీ కంటిన్యూ అవుతుందండి. ఆయన ఇచ్చిన వెంటనే మేము ఆయన ప్యాకింగ్ తెచ్చారు. వెంటనే మేము ఏం చేస్తాం, ఫార్మలిన్ వేసాం. ఫార్మల్ డిహైడ్రేట్ సొల్యూషన్ అని ఉంటుంది అన్నమాట.
ఓకే.
అది వేయడం వల్ల ఏంటంటే మీకు బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఏవి చేరవు దానికి. వెంటనే ఏం చేస్తామంటే దానికి ఫార్టీ డ్రాప్స్ ఈచ్ పార్టీకి ఫార్టీ డ్రాప్స్ మేము దాన్ని కలిపేస్తాం. వేసి కలిపేసి దాన్ని ప్యాక్ చేసేస్తాం అన్నమాట, సీజ్ చేసేస్తాం దాన్ని. సో అది కోర్టులో అపీల్ చేసుకున్నా మీరు వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయినా సరే మీరు అపీల్ చేసుకున్నా యథాస్థితిలోనే ఉంటుంది. ఫుడ్ పాడైపోవడం అనేది అయితే ఉండదు.
ఓకే.
కుక్కుడు ఫుడ్ అనేది ఆయన ఇచ్చింది cooked food, veg fried rice ఇచ్చారు. సో అదైతే పాడైపోవడం ఉండదు, ఈ రోజుకి కూడా అది పాడవదు.
ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్లో అంటే ఫుడ్ సంబంధించిన అంటే ఎలాంటి ఫిర్యాదు ఉంది?
దాంట్లోనే ఏంటంటే ఆయన ఫారిన్ మెటీరియల్ ఉందని చెప్పి చెప్పారు ఆయన. ఫారిన్ మెటీరియల్ ఉందని ఆయన చెప్పడం జరిగింది. సో అదే యాస్టేజ్గా మేము పంపించాం.
అంటే ఫారిన్ మెటీరియల్ మెటీరియల్ అంటే
అంటే కోడి తాలూకు వెంట్రుకలే వచ్చాయని చెప్పి,
ఓకే ఓకే అటువంటి వ్యర్థాలనే ఉన్నాయని చెప్పండి.
కోడి వెంట్రుకే దాంట్లో ఉందని చెప్పి ఆయన కంప్లైంట్ ఇచ్చారు.
సరే, ఇప్పుడు సహజంగా అంటే ఈ జాప్యానికి కారణం అంటే ఇక్కడ దూరం అంటే సుదూరంగా నాచారంలో అంటే తెలంగాణలోని ల్యాబ్ ఉండడం అంటే దూరం కారణం కూడా ఒక కారణమా, లేకపోతే అనేక రకాలైన శాంపిళ్ళు వెళ్ళడం వల్ల జాప్యం జరుగుతుంది అంటారా?
కాదు కదా, అలా కాదు. ఇప్పుడు ఏమైందంటే మన స్టేట్కి మన స్టేట్లో ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించింది మనం నాచారం హైదరాబాద్ పంపిస్తున్నాం.
ఓకే
మళ్ళీ హైదరాబాద్లో ఉన్న జిల్లాలవి కూడా అక్కడికే వెళ్తున్నాయి. అవి కాకుండా సెంట్రల్ గవర్నమెంట్వి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్వి, ఇతర వేరే శాఖలు కూడా అక్కడికి అదే ల్యాబ్కి వెళ్తాయి. ఎందుకంటే ఆ lab notified N A B L accredited lab కాబట్టి ఆ ల్యాబ్లో ఇచ్చినటువంటి రిపోర్టే మనకి లీగల్గా కోర్టులో కేసు వేస్తే చెల్లుతుందండి.
ఓకే
అది అందువల్ల ఏంటంటే మేము ఆథరైజ్డ్గా గవర్నమెంట్ ల్యాబ్కి పంపిస్తాం. ఆ ల్యాబ్ రిపోర్ట్ రాగానే మేము చర్య తీసుకుంటాం.
సరే, అంటే మరొకటి అంటే ఒక మీ అంచనా ప్రకారం ఇంకా ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంది ఈ సమస్య పరిష్కారానికి?
మ్యాక్సిమం అంటే పర్సనల్గా ఆల్రెడీ లెటరు DO గారు లెటర్ పెట్టడం లెటర్ పంపించాం.
ఈ రోజు కూడా చేసినట్టున్నా.
సో మేము పర్సూ చేసి మ్యాక్సిమం ఫార్టీ ఎయిట్ అవర్స్లో రప్పించి ఏర్పాటు చేస్తాం.
ఓకే ఓకే రైట్. ఇది త్రినాథ్ గారు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ సంబంధించి ఫుడ్ సేఫ్టీ అధికారి అప్పారావు గారు తెలియజేసిన వివరాలు మనం ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది.
ఇది మెయిల్ పెడతాను. ఇది ల్యాబ్ నాచారంది,
మరో నలభై ఎనిమిది గంటల్లో ఆ నివేదిక ఏదైందో నివేదిక నివేదికను బహిర్గతం చేసేటువంటి అవకాశం ఉంటుందని తెలిసి అన్నారు.
ఎక్కడ హైదరాబాద్ నాచారం మెయిల్ ఉంది కదా, మెయిల్ కొట్టు, మెయిల్ పెడుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం యథాతథ పరిస్థితి ఏముందో అదే పరిస్థితికి సంబంధించి ఒక లేఖను త్రినాథ్ గారు కూడా పంపించడం జరుగుతుంది.
ఐపీఎం కాదమ్మా, నాచారం, నాచారం ల్యాబ్ హైదరాబాద్ కొట్టేసి అర్జెంట్గా పెట్టేసి నాకు చెప్తే నేను
ఇక నాచారం ల్యాబ్లో ఎందుకు ఆలస్యమైంది అని చెప్పనేసి కోణంలోని ఇక్కడ ఇక్కడ అధికారులు కూడా ఒక లేఖ రాయడం జరిగింది.
తర్వాత పోస్ట్ చేసి ఆ అడ్రస్.
ఆహార పదార్థ ఆహార పదార్థాల పరిస్థితి ఏంటి, మీరు పరీక్షించారు లేదా, పరీక్షించిన తర్వాత దాని తాలూకు వాస్తవ పరిస్థితి అంటే నేను ఇవ్వాల్సిందిగా అభ్యర్థిస్తూ ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ కాపీని ఇటు త్రినాథ్ గారికి కూడా పంపించడం జరిగింది. ఏదైనా మనప్పటికీ కూడా ఇప్పుడు మన ఫుడ్ ఇన్స్పెక్టర్ అప్పారావు గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం ఒక నలభై ఎనిమిది గంటల్లో ఆ నివేదిక వచ్చేటువంటి అవకాశం ఉంది. Video journalist Hemanth Tulasi, Jagadish Kumar, J K News Nava Bharat, Visakhapatnam.